Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star నటుడు మోహన్ బాబు రెండో కుమారుడు మంచు మనోజ్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. భూమా మౌనికారెడ్డిని రెండో పెళ్లి చేసుకున్న మంచు మనోజ్ తాజాగా ఒక శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. మంచు కుటుంబంలోకి మరో మెంబర్ వచ్చేశారు. హీరో మంచు మనోజ్ భార్య మౌనికారెడ్డి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఇక ఈ శుభవార్తను మంచు లక్ష్మి అధికారికంగా సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాగ్రామ్ లో ప్రకటించారు. ఇప్పటికే మనోజ్ మౌనిక దంపతులకు ఓ కొడుకు ఉన్నారు. ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది. మనోజ్ మౌనిక గతంలో వేరువేరుగా పెళ్లిళ్లు చేసుకున్న విషయం తెలిసిందే. కానీ మనస్పర్ధల కారణంగా వీరు విడాకులు తీసుకున్నారు. అయితే గతేడాది మంచు మనోజ్ అలాగే భూమా మౌనికారెడ్డి పెళ్లి చేసుకున్నారు. కొన్ని నెలల క్రితం ప్రెగ్నెన్సీ విషయాన్ని వెల్లడించిన భూమా మౌనిక బేబీ బంప్ ఫోటోలు అలాగే సీమంతం ఫోటోలు కూడా నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు మహాలక్ష్మి పుట్టిన విషయం బయటపెట్టారు. ఇకపోతే మంచు మనోజ్ కి పాప పుట్టిన విషయమై ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు మంచు లక్ష్మి. పాపకు ఎంఎం పులి అని ముద్దు పేరు పెట్టినట్లు చెప్పుకొచ్చారు. అలాగే ధైరవ్కి చెల్లెలు వచ్చేసిందని మంచులక్ష్మి రాసుకొచ్చారు. పాపకు సంబంధించిన ఎలాంటి ఫోటో కూడా విడుదల చేయలేదు. ఇక మంచు మనోజ్ సినీ కెరీర్ విషయానికి వస్తే గుంటూరోడు లవ్ లో పడ్డాడు, ఒక్కడు మిగిలాడు, శౌర్య, అటాక్, దొంగాట, పాండవులు పాండవులు తుమ్మెద, కరెంటు తీగ, మిస్టర్ నూకయ్య, ఊ కొడతారా ఉలిక పడతారా, వేదం, జుమందినాదం, ప్రయాణం, బిందాస్, నేను మీకు తెలుసా, శ్రీ రాజుబాయ్, దొంగ దొంగది, అలాగే బాలనటుడుగా కూడా కొన్ని సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు కూడా ఈ దంపతులకు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.